జై శ్రీరామ్. మన స్వామి వివేకానంద జీవితాన్ని అధ్యయనం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు స్వామి వివేకానంద అలా కాళీమాతను చూసి తిరిగి వెళ్ళగానే శ్రీరామకృష్ణులు, ఏం నాయనా, దారిద్ర్యము అంతరించాలని జగజ్జనని వేడుకున్నావు కదా అని అడిగారు. నేను దిగ్భ్రాంతి చెందాను. లేదు, మర్చిపోయాను, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగాను అని నరేంద్రుడు అంటున్నాడు. అందుకు ఆయన, వెళ్ళు వెళ్ళు, మళ్ళీ వెళ్ళు, వెళ్ళి నీ కోరికలను విన్నవించుకొని రా అన్నారు. నేను మళ్ళీ ఆలయానికి వెళ్ళాను. కానీ కాళీమాత సాన్నిధ్యంలోకి వెళ్ళగానే అంతా మర్చిపోయాను. పదే పదే జగజ్జననికి ప్రణమిల్లి జ్ఞానము, భక్తి ఇత్యాదులు అనుగ్రహించమని వేడుకొని తిరిగి వచ్చాను. ఏమిటి ఈసారైనా అడిగావా నవ్వుతూ అడిగారు శ్రీరామకృష్ణులు. నేను నిశ్చేష్టునయ్యాను. లేదు, జగజ్జనని చూడగానే ఏదో దివ్యశక్తి ప్రభావంతో సమస్త మర్చిపోయి జ్ఞానము, భక్తి వంటివి అనుగ్రహించమని మాత్రమే వేడుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలని అడిగాను. అందుకు ఆయన, ఎంత అప్రయోజకత్వం, కాసేపు నిన్ను నీవు అదుపులో ఉంచుకొని కావలసింది అడగలేకపోయావా? వీలైతే మరోసారి వెళ్ళు అన్నారు. మూడవసారి బయలుదేరాను. అంటే నరేంద్రుడు చెప్తున్నాడు ఇది మనకి. కానీ కాళీమాత సన్నిధికి వెళ్ళి వెళ్ళగానే చెప్పలేని సిగ్గు నన్ను ఆవహించింది. ఎంతటి అల్ప వస్తువుకై జగజ్జనని ఆశ్రయించాను. శ్రీరామకృష్ణులు తరచూ అంటారు, మహారాజు అనుగ్రహం పొంది గుమ్మడికాయను కోరినట్లు. అట్టి మూర్ఖత్వం ఇది. ఎంతటి ఏయమైన చింతన! సిగ్గుతోనూ ఆవేదనతోనూ పదే పదే జగజ్జననికి ప్రణమిల్లి, తల్లి నాకు మరేది వద్దు, విశుద్ధ భక్తి జ్ఞానాలు మాత్రమే ప్రసాదించు తల్లి అని వేడుకున్నాను. ఆలయం నుండి బయటకు రాగానే ఇదంతా శ్రీరామకృష్ణుల లీల అని గ్రహించాను. లేకుంటే ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు సిరి కావాలని ప్రార్థించకుండా ఉండేవన్నా. అందువలన ఆయన వద్దకు వెళ్ళి, మీరే నన్ను ఇలా మరిపింపజేశారు, నా తల్లి సోదరుల దారిద్ర్య విముక్తికి మీరే అనుగ్రహించాలని పట్టుబట్టాను. అప్పుడు ఆయన, ఎవరి కోసం ఇలాంటి ప్రార్థనలు చేయడం నా వల్ల కాదు, నా నోట అలాంటి మాటలు రావు. అందుకే జగజ్జననితో నీకు అవసరమైనది కోరుకొమ్మని, అది ఈడేరుతుందని చెప్పాను. అది నువ్వు చేయలేకపోయావు. నీ నుదుట ప్రాపంచిక సుఖాలు రాసి పెట్టలేదు. నేనేం చేయను అని అడిగారు. నేను ఆయనను అంతా తేలికగా వదిలిపెడతానా? అలా చెప్పకండి, నా కోసం మీరు ప్రార్థించే తీరాలి. మీరు చెబితేనే వారి దుర్దశ తొలగిపోతుందనే ప్రగాఢమైన విశ్వాసం నాకుంది అన్నాను. నా పట్టుదలను చూసి ఆయన, మంచిది, అత్యావశ్యకమైన అన్న వస్త్రాదులకు వారికి ఏ లోటు ఉండదు అన్నారు. కాళీమాతను స్వీకరించి ఆమెను ప్రార్థించడం నరేంద్రుని జీవితంలో అతి ముఖ్యమైన సంఘటన. ఈ విషయంలో శ్రీరామకృష్ణులు పరమానంద భరితులయ్యారు. మర్నాడు దక్షిణేశ్వరానికి వచ్చిన వైకుంఠనాథ్ ఈ సంఘటనను ఎలా చెప్పాడో వింటే శ్రీరామకృష్ణుల ఆనంద పారవశ్యాన్ని అవగతం చేసుకోవచ్చు.
పగటిపూట నేను దక్షిణేశ్వరం వెళ్ళాను. అప్పుడు శ్రీరామకృష్ణులు మంచం మీద కూర్చొని ఉన్నారు. నరేంద్రుడు బయట నిద్రిస్తున్నాడు. మరెవరూ లేరు. శ్రీరామకృష్ణుల ముఖార విందాన పరమానందం తొణికిసలాడుతూ ఉంది. ఆయన వద్దకు వెళ్ళి ప్రణమిల్లగానే ఆయన నరేంద్రుని చూపుతూ ఇలా అన్నారు, ఇదిగో ఇతన్ని చూడు, ఎంతో సజ్జనుడు, పేరు నరేంద్రుడు. ఇంతవరకు ఇతడు జగజ్జనని అంగీకరించలేదు, కానీ నిన్న అంగీకరించాడు. దారిద్ర్యంలో మగ్గుతున్నాడు. కనుక కాళీమాత వద్దకు పంపి ధన ధాన్యాదుల కోసం ప్రార్థించమన్నాను. అతడు దానిని అడగలేకపోయాడు. అలా అడగటం అవమానమట. ఆలయం నుండి తిరిగి వచ్చి ఆమెను గురించి ఒక పాటను నేర్పించండి అన్నారు. నన్ను అడిగాడు. తారాదేవి నువ్వే అమ్మ అనే పాటను నేర్పాను. రాత్రంతా ఆ పాటనే పాడుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు నిద్రపోతున్నాడు. నవ్వుతూ అంటున్నాడు శ్రీరామకృష్ణులు. నరేంద్రుడు కాళీమాతను అంగీకరించాడు. మంచిది, అంతే కదా అని అడిగారు. చిన్న బిడ్డలా ఆయన ఆనందించడం చూసి నేను అవునండి మంచిదే అన్నాను. కాసేపు అయ్యాక నవ్వుతూ నరేంద్రుడు కాళీమాతను అంగీకరించడం గొప్ప విషయమే కదా అన్నారు మళ్ళీ. ఇలా పదే పదే చెబుతూ ఆనందిస్తున్నారు. సాయంత్రము దాదాపు నాలుగు గంటలప్పుడు నరేంద్రుడు శ్రీరామకృష్ణుల ప్రక్కకు వచ్చి కూర్చున్నాడు. సెలవు పుచ్చుకొని కలకత్తాకు తిరిగి వెళ్ళబోతున్నాడు అనిపించింది. అతన్ని చూడగానే శ్రీరామకృష్ణులు భావ పారవశ స్థితిని పొందారు. ఆ స్థితిలోనే నరేంద్రుని శరీరాన్ని స్పృశించారు. తరువాత అతడి ఒడిలో కూర్చొని మాట్లాడారు. శ్రీరామకృష్ణులు నరేంద్రునితో ఎంత సన్నిహితంగా మెలుగుతున్నారో అప్పుడు నాకు అర్థమైందని మన ఈ వైకుంఠనాథి సంఘటన చెప్పాడు. కాళీమాతను నరేంద్రుడు అంగీకరించడాన్ని శ్రీరామకృష్ణులు ఒక అతి ముఖ్యమైన సంఘటనగా పరిగణించారు. ఎందుకు? కాళీమాత అంటే శ్మశానము, చుట్టూ కాలుతున్న శవాలు, పిశాచాల భయానక తాండవము, నక్కల ఊలలు, విరబోసుకున్న శిరోజాలు, రక్తం వడుతున్న నాలుక, మానవ కపాలాలతో కూర్చబడిన ఆరము, చేత రక్తం స్రవించే ఖడ్గము, నరకబడిన శిరస్సు, శివుని ఛాతి మీద నిలబడిన భంగిమ, ఇదే ఆమె ఇదే ఆమె ఆకారము. జీవితము మరో ప్రక్క చూపించే రీతిగా విలసిల్లుతుంది ఆమె. సుఖము, హాయి, మాధుర్యము, అందము, ఆనందాల కలయిక మాత్రమే జీవితం కాదు. జీవితానికి మరొక వైపు కూడా ఉంది. దుఃఖము, శోకము, చెడు, ఘోరము, ఏడ్పులతో నిండినది. అది ఎక్కడి నుంచి వచ్చింది? స్వామి వివేకానంద మాటల్లోనే దాన్ని విందాము. అంటే ఇది కాలాంతరంలో చెప్పాడు. చెడు ఎందుకున్నది? దేవుడు మంచి చెడులు రెండింటికి కారకుడని చెప్పడంలోనే ఈ ప్రశ్నకు జవాబు ఉంది. దేవుడు సర్వదా మంగళ స్వరూపుడే అయితే ఈ మంచి చెడులన్నింటికి ఎవరు బాధ్యులు?
సైతాన్ అనే పెద్ద మనిషి ఒకడున్నాడని క్రైస్తవులు, మహమ్మదీయులు అంటారు. ఇద్దరు దైవాలు పనిచేస్తున్నారని మీరు ఎలా చెప్పగలరు? ఉన్నదొక్కరే అయి ఉండాలి. తాకితే పిల్లవాని వేలుని కాల్చివేసే అగ్ని ఆహారాన్ని పచనం చేస్తుంది. అగ్ని మంచిదని కానీ చెడుదని కానీ ఎలా చెప్పగలరు? అగ్నిని సృష్టించిన వారిద్దరూ వేరువేరు ఎలా చెప్పగలరు? అగ్నిని సృష్టించిన వారిద్దరూ వేర్వేరని ఎలా చెప్పగలరు? అశుభమనే దాన్నంతా సృష్టించిన వారెవరు? దేవుడే. ఇంతకు మించి సమాధానం లేదు. మృత్యువును, జీవనాన్ని, ప్లేగును, అంటువ్యాధులను సమస్తాన్ని ఆయనే పంపుతాడు. దేవుడు అలాంటి వాడే అయితే అతడు మంగళకరుడు, అమంగళకరుడు. అతడు సౌందర్య రూపుడు, వికారుడు. అతడు జీవము, మృత్యువు కూడా. ఇలాంటి దేవుణ్ణి ఉపాసించడం ఎలా? భీషణ స్వరూపుణ్ణి ఆత్మ నిజంగా ఎలా ఉపాసించ నేర్చుకోగలిగిందో మనం తెలుసుకుందాం. అప్పుడు ఆత్మకు శాంతి కలుగుతుంది. మీకు శాంతి ఉందా? ఆందోళన నుండి మీరు ముక్తులా? ఇలా తిరిగి ముందు భీకరమైన మూర్తిని చూడండి. పై ముసుగును తొలగించి ఇప్పుడు దేవుని చూడండి. అతడు సగుణుడు, శుభము అశుభము అంతా అతడే, మరొకరు ఎవ్వరూ లేరు. ఈ సత్యాన్ని ఆ రోజు నరేంద్రుడు కనుగొన్నాడు. జీవితం గురించిన అతడి దృక్పథాన్ని, భగవంతుని గురించిన అతడి దృక్పథాన్ని ఈ సత్యము పరిపూర్ణం గావించింది. కాలాంతరంలో జగద్గురువుగా విరాజిల్లుతున్న విరాజిల్లనున్న అతడి దృష్టి పరిపూర్ణతను సంతరించుకుంది. అందుకే శ్రీరామకృష్ణులు అంతగా సంతోషించారు. తమ కార్యం పూర్తయిందనే భావన బహుశా ఆయన మనస్సులో మెరసి ఉండవచ్చు. శ్రీరామకృష్ణ పరమహంస నన్ను కాళీమాతకు అప్పగించారు. దీనిలో ఆశ్చర్యం ఏమిటో తెలుసా? ఆ తరువాత ఆయన రెండు సంవత్సరాలే జీవించారు. ఆ రెండు సంవత్సరాలు కూడా శారీరక రుగ్మతతో ఎంతో బాధపడుతూ గడిపాడు. ఈ సంఘటన అనంతరము ఆరు నెలలు కూడా ఆయన పూర్ణ ఆరోగ్యంతో జీవించలేదని కాలాంతరంలో స్వామి వివేకానంద చెప్పారు. ఈ విధంగా దుఃఖమనే ఒక తరంగం ఉవ్వెత్తున లేచి నరేంద్రుణ్ణి పరిపూర్ణ వ్యక్తిగా తీర్చిదిద్దింది. జీవితాన్ని యథాతథంగా స్వీకరించేటట్లు చేసింది. దట్టంగా పెరిగిన మహావృక్షము అనేకులకు నీడనిచ్చి కాపాడుతుంది. కానీ ఆ నీడలో కొత్త చెట్లు ఏపుగా పెరగవు. ఆ నీడ ప్రభావం నుండి విడివడినప్పుడే తగ్గిన చెట్లు పెరగగలవు. శ్రీరామకృష్ణులనే కల్పతరువు తన నీడలో పలు మొలకలను కూడా పెరగనిచ్చింది. అయినప్పటికీ అవి ఏపుగా పెరగాలంటే ఆ తరువు తన నీడను ఉపసంహరించుకోవాలి. అందుకు శ్రీరామకృష్ణులు సంకల్పించుకున్నారు. తరువాతి భాగంలో ఏమైందో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.